Hello friends, welcome back to Student Badi YouTube channel. నేను మీ రాజ్ కుమార్. మనకు రైల్వేలో NTPC ఉద్యోగాలకు సంబంధించిన ఎగ్జామ్స్ డేట్స్ ఎప్పుడు అని చెప్పి చాలామంది అడిగారు. సో దానికి సంబంధించిన వీడియో అయితే చేశాను. మనకు ఇంకో టూ మంత్స్లో ఏప్రిల్ మేలో ఖచ్చితంగా NTPC ఎగ్జామినేషన్ జరిగే అవకాశం ఉంది కాబట్టి సో అక్టోబర్ మంత్లో మనకు రిలీజ్ అయిన నోటిఫికేషను దాదాపు అందరూ ప్రిపరేషన్ చేసి ఉంటారు. కాబట్టి ఈ టూ మంత్స్ ఖచ్చితంగా రివిజన్ చేయాల్సిన టాపిక్స్ గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. వీడియో చాలామంది చూస్తారు కానీ వీడియో అయితే లైక్ చేయండి లైక్ చేయడం లేదు. సో మీరు ఇచ్చే ఒక్క లైక్ కోసమే ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది కాబట్టి సో ఎన్టీపీసీకి అప్లై చేసుకున్న ప్రతి ఒక్క అభ్యర్థి ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా మిస్ కావద్దు. ఎందుకంటే ఇందులో టాపిక్ వైజ్గా మనము ఏ ఏ టాపిక్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడితే మనకు ఎక్కువ మార్క్స్ వచ్చి సిబిటి వన్ క్వాలిఫై అవకాశం ఉంది కాబట్టి సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ ఫుల్ సిలబస్కి సంబంధించిన పీడిఎఫ్ కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో మనకు టెలిగ్రామ్ ఛానల్ ఉంది కదా, అందులో లింకులో పెడతాను. సో దాంట్లో కూడా జాయిన్ కండి. ఇక R R B N T P C topic wise marks చూసుకున్నట్టయితే మనకు ముఖ్యంగా సిలబస్ను మూడు రకాలుగా ఉండడం జరిగింది. దీంట్లో mathematics and reasoning, general awareness ఈ మూడు టాపిక్స్. సో మనకు టోటల్గా వచ్చేసి హండ్రెడ్ మార్క్స్ అని చెప్పి అందరికీ తెలిసిందే. మ్యాథమెటిక్స్కి సంబంధించి మనకు థర్టీ మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ థర్టీ మార్క్స్ అనేది మెయిన్గా మనము దృష్టి పెట్టాల్సిన టాపిక్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో నుంచి ఏ టాపిక్ నుంచి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఇవన్నీ ప్రీవియస్ పేపర్స్ ఆధారంగా చేయడం జరిగింది. కాబట్టి అభ్యర్థులు ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో గమనించగలరు. సో ఈ టాపిక్స్ మీద ఎక్కువ దృష్టి పెట్టినట్టయితే సిబిటి అయితే ఖచ్చితంగా క్లియర్ చేయగలుగుతాం. ఇక ఫస్ట్ మ్యాథమెటిక్స్ మనం చూసుకున్నట్టయితే so number systems number system ఏదైతే ఉందో దీని నుంచి వెళ్ళి త్రీ నుంచి వెళ్ళి ఫోర్ మార్క్స్ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. నంబర్ సిస్టమ్ని అయితే నెగ్లెక్ట్ చేయకండి. ఇక దాని తర్వాత ప్రతి ఆర్ఆర్బి ఎగ్జామ్లో ఇవన్నీ సేమ్ సిలబస్ ఉంటుంది. సో ఎన్టీపీసీలో కూడా సేమే మనకు ప్రాఫిట్ అండ్ లాస్, ఫ్రా లా నష్టము లాభాల గురించి సంబంధించిన ఈ టాపిక్ నుంచి కూడా రెండు నుంచి మూడు మార్కులు ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఆ తర్వాత నెక్స్ట్ టాపిక్ చూసుకున్నట్టయితే యావరేజెస్, సరాసరి చూసుకున్నట్టయితే మనకు ఈ టాపిక్ నుంచి కూడా రెండు నుంచి మూడు మార్కులు అయితే వస్తాయి ఖచ్చితంగా. ఇక పర్సంటేజెస్, శాతాలు, శాతాల నుంచి కూడా రెండు నుంచి మూడు మార్కులు వచ్చే అవకాశం ఉంది. మనకు ఈ థర్టీ మార్క్స్లో రెండు నుంచి మూడు మార్కులు అంటున్నామంటే దాదాపు రెండు మార్కులు రావచ్చు, ఒక్కొక్క టాపిక్లో మూడు మార్కులు కూడా రావచ్చు. కాబట్టి మనము ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్లను చూసినట్టయితే ఒక్కొక్క దాంట్లో మూడు మార్కులు, ఒక్కొక్క దాంట్లో రెండు మార్కులు వచ్చినాయి కాబట్టి ఆ విధంగా చెప్పడం జరుగుతుంది. ఇక దాని తర్వాత మనము మ్యాథమెటిక్స్లో టాపిక్ చూసుకున్నట్టయితే టైం అండ్ వర్క్. సో ఒక వ్యక్తి ఒక ఇద్దరు వ్యక్తులు ఐదు దినాల్లో ప ఒక కొంత పనిని చేస్తే ఒక వ్యక్తి ఎన్ని రోజుల్లో పని చేయగలడు, అటువంటి టాపిక్స్ సంబంధించిన టైం అండ్ వర్క్కు సంబంధించిన క్వశ్చన్స్ కూడా రావడం జరుగుతుంది. అలాగే టైము, స్పీడు, డిస్టెన్స్ దీనికి సంబంధించిన టాపిక్స్ కూడా రెండు నుంచి మూడు రెండు నుంచి మూడు మార్కులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక దాని తర్వాత చూసుకున్నట్టయితే simple compound interest, so interest వడ్డీకి సంబంధించిన లెక్కలు కూడా రావడం జరుగుతుంది. దీని నుంచి కూడా రెండు నుంచి మూడు మార్కులు అయితే కంపల్సరీ రావడం జరుగుతుంది. ఎవరైతే నాన్ మ్యాథ్స్ ఆస్పిరెంట్స్ ఉంటారో ఖచ్చితంగా ఈ టాపిక్స్ను అయితే కవర్ చేసినట్టయితే మీరు మంచి స్కోర్ అయితే చేయగలుగుతారు. సో తప్పు ఆన్సర్లు పెట్టకుండా మనకు వన్ బై థర్డ్ నెగిటివ్ ఉంది కాబట్టి సో ఖచ్చితంగా మీకు ఆన్సర్ వచ్చినట్టయితేనే ఈ టాపిక్స్ పైన ఖచ్చితంగా ఆన్సర్ అనేది ఇవ్వండి. ఆ తర్వాత ఎయిత్ చూసుకున్నట్టయితే రేషియో అండ్ ప్రొపరేషన్కి సంబంధించి ఈ టాపిక్ నుంచి కూడా రెండు నుంచి మూడు మార్కులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ డీటెయిల్స్ అన్ని స్క్రీన్ పైన కూడా ఇస్తాను, చూడండి ఒకసారి. అలాగే నైన్త్ వచ్చేసి మ్యాథమెటికల్ రీజనింగ్, ఈ టాపిక్ నుంచి కూడా రెండు నుంచి మూడు మార్కులు వస్తాయి. ఎందుకంటే ప్రీవియస్ పేపర్ను పేపర్ను గమనించినట్టయితే గత రెండు వేల పదహారు నుంచి దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి పేపర్ చూసినట్టయితే ఈ టాపిక్స్ పైనే మనకు ఎక్కువ మార్కులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి NTPC అభ్యర్థులు గమనించగలరు ఈ టాపిక్స్ని అయితే. ఈ రివిజన్ ఈ రెండు ఈ టూ మంత్స్లో ఖచ్చితంగా మనకు వన్ మంత్ తర్వాత ఎగ్జామ్ డేట్స్ అయితే రిలీజ్ అవుతాయి కాబట్టి రివిజన్ చేయండి. అలాగే మార్క్ టెస్ట్లు కూడా మీరు పార్టిసిపేట్ చేయండి. మార్క్ టెస్ట్లో మీకు దేంట్లో తక్కువ మార్కులు వస్తున్నాయో తెలిసినట్టయితే సో ఆ టాపిక్ని ఎక్కువగా మీరు ప్రిపరేషన్ చేసినట్టయితే దాంట్లో కూడా మంచి స్కోర్ చేసి సిబిటి వన్ అయితే క్లియర్ చేయగలుగుతారు. ఇక రీజనింగ్కి సంబంధించి చూసుకున్నట్టయితే దీంట్లో కూడా మనకు రీజనింగ్లో థర్టీ మార్క్స్ అయితే రావడం జరుగుతుంది. దీంట్లో మనము మెయిన్ టాపిక్స్ చూసుకున్నట్టయితే ఫస్ట్ వన్ వచ్చేసి నంబర్ అండ్ ఆల్ఫాబెట్కు సంబంధించి series, alphabet series, number and alphabet సిరీస్కి సంబంధించి మూడు నుంచి నాలుగు ప్రశ్నలు అయితే వచ్చే అవకాశం ఉంది. ఇంకా దీంట్లో సబ్ టాపిక్స్ కూడా ఉంటాయి. నేను ఓన్లీ మెయిన్ టాపిక్స్ మాత్రమే చెప్తున్నాను. సబ్ టాపిక్స్ ఉన్నాయి. ఆ సబ్ టాపిక్స్ అనేది మనము సిబిటి టూ, మనకు ఈ ఎగ్జామినేషన్ క్లియర్ అయిన అయిపోయిన తర్వాత సిబిటి టూ ఉంటుంది కదా, అప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. ఇక కోడింగ్ డీకోడింగ్కి సంబంధించి మూడు నుంచి నాలుగు మార్కులు దీంట్లో నుంచి కూడా ఖచ్చితంగా వస్తాయి. అలాగే బ్లడ్ రిలేషన్కి సంబంధించి మూడు నుంచి నాలుగు మార్కులు రావడం జరుగుతుంది. ఇంకా డైరెక్షన్ అండ్ సెన్స్కి సంబంధించి నుంచి దాని నుంచి కూడా ఒక రెండు నుంచి మూడు మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఇక మిక్స్డ్ నంబర్స్ అని చెప్పి ఉంది కదా, మిక్స్డ్ నంబర్స్ కూడా దాని నుంచి నుంచి మూడు నుంచి నాలుగు మార్కులు వచ్చేసరి ఉంది. ఇక వెన్ డయాగ్రామ్స్ మీరు చూసారు కదా, ఈ వెన్ డయాగ్రామ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు ఇది ఆన్సర్ పెట్టేటప్పుడు. ఫస్ట్ క్వశ్చన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అలాగే టైం మేనేజ్మెంట్ అనేది ఉండాలి. సో మనకు నైంటీ మినిట్స్ మాత్రమే టైం ఉంటుంది కాబట్టి మనకు సిబిటి కాబట్టి కంప్యూటర్ మీద ఎగ్జామినేషన్ ఒక పెన్ను పేపర్ ఇస్తారు. అందులోనే మనము క్వశ్చన్ అడుగుతున్నది ఏ విధంగా అవునా కాదా అన్నది మనం అర్థం చేసుకుని ఆన్సర్ పెట్టాలి. సో మనము ఎంత చదివినది, ఎంత ఇన్ని రోజుల నుంచి ఒక ఆరు నెలలు సంవత్సరం నుంచి చదువుతుందని ఇంపార్టెంట్ కాదు. ఆ గంటన్నర మనం పెట్టే ప్రశ్నలే మన జీవితానికి పునాది వేస్తాయి. ఎందుకంటే ఆ జాబ్ తోటి మన జీవితం నిలబడుతుంది. కాబట్టి ఆ గంటన్నర టైం మేనేజ్మెంట్ చేసినట్టయితే మీరు ఖచ్చితంగా కన్ఫ్యూజ్ కాకుండా పెట్టినట్టయితే ఖచ్చితంగా సిబిటి వన్ క్లియర్ కావచ్చు, ఈ ఎన్టీపీసీ జాబ్ని అయితే క్రాక్ చేయవచ్చు. దాని తర్వాత చూసుకున్నట్టయితే అనాలజీస్కు సంబంధించి రెండు నుంచి మూడు మార్కులు ఇవి ఖచ్చితంగా వస్తాయి. ఇక తర్వాత దాని తర్వాత చూసుకున్నట్టయితే మిర్రర్ అండ్ వాటర్ ఇమేజెస్, దీనికి సంబంధించి కూడా రెండు నుంచి మూడు మార్కులు, టోటల్గా థర్టీ మార్క్స్ మనకు రావడం అనేది జరుగుతుంది. సో ఇది రీజనింగ్కి సంబంధించింది. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే మెయిన్గా మనకు ఎక్కువ మార్కులు ఉన్న టాపిక్ వచ్చేసి జనరల్ అవేర్నెస్. ఫార్టీ మార్క్స్ అనేది ఈ సబ్జెక్టుకి అయితే ఇవ్వడం జరిగింది. జనరల్ అవేర్నెస్ ఏంటంటే ఇందులో చాలా టాపిక్స్ ఉంటాయి, మళ్ళీ దాంట్లో సబ్ టాపిక్స్ కూడా ఉంటాయి. నేను మెయిన్ టాపిక్స్ మాత్రమే చెప్తున్నాను. సబ్ టాపిక్స్ అనేది దానికి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్ పీడిఎఫ్ అయితే ఇస్తాను. టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి ఆ పీడిఎఫ్ అయితే చూసుకోండి. ఇందులో ఫార్టీ మార్క్స్ ఉన్నాయి కదా, దీంట్లో చూసుకున్నట్టయితే ఫస్ట్ ఇండియన్ హిస్టరీ. ఈ ఇండియన్ హిస్టరీకి సంబంధించిన ప్రతి హిస్టరీ అంటే మనకు హిస్టరీలో ఉన్న డైనస్టీస్ ఏవైతే ఉన్నాయో, కాకతీయులు కానీ, మొఘల్స్ కానీ, ఢిల్లీ సుల్తాన్లు కానీ, ఇవన్నీ దాంట్లోకి సంబంధించి మొత్తం హిస్టరీకి సంబంధించి ఐదు నుంచి ఆరు మార్కులు ఖచ్చితంగా ఈజీగా వచ్చేస్తాయి. ఆ తర్వాత ఇండియన్ పాలిటీకి సంబంధించి కూడా ఐదు నుంచి ఆరు మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఇక ఇండియన్ ఎకానమీ, మనం ఇండియన్ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందని దానికి సంబంధించిన కూడా ఐదు నుంచి ఆర్థిక ఐదు నుంచి ఆరు మార్కులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక దాని తర్వాత చూసుకున్నట్టయితే జియోగ్రఫీ, జియోగ్రఫీ నుంచి కూడా ఐదు నుంచి ఆరు మార్కులు అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఇక దీని తర్వాత చూసుకున్నట్టయితే మనకు కొత్తగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కూడా దీని నుంచి కూడా ఐదు నుంచి ఆరు మార్కులు అయితే వచ్చే అవకాశం ఉంది. మనకు సాంకేతిక పరంగా మనం టెక్నాలజీ పరంగా ఎంత అభివృద్ధి చెందుతున్నామో దానిపైన ఎలాంటి ఆవిష్కరణలు, కొత్త కొత్త ఆవిష్కరణలు ఏ విధంగా జరుగుతున్నాయని చెప్పి శాస్త్రవేత్తల గురించి, సైంటిస్టుల గురించి కూడా క్వశ్చన్లు ఖచ్చితంగా వస్తాయి. కాబట్టి ఈ టాపిక్ కూడా చాలా ఇంపార్టెంట్. దీని నుంచి కూడా ఐదు నుంచి ఆరు మార్కులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక దాని తర్వాత చూసుకున్నట్టయితే స్పోర్ట్స్, ప్రతి స్పోర్ట్స్ టెన్నిస్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, మనకు అన్ని రకాల స్పోర్ట్స్కు సంబంధించిన ఒక మూడు నుంచి నాలుగు మార్కులు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో వింబుల్డన్ కానీ, మనకు ఐసీసీ క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, ఏషియన్ గేమ్స్ కానీ, పారా ఒలింపిక్స్ కానీ, వీటికి సంబంధించిన ప్రతి ఒక్క బిట్స్కు సంబంధించి మనకు ఒక మూడు నుంచి నాలుగు క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక దీంట్లో మనకు జనరల్ అవేర్నెస్తో మెయిన్ టాపిక్ వచ్చేసి కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్లో దాదాపు మళ్ళీ ఇరవై టాపిక్స్ సబ్ టాపిక్స్ ఉంటాయి. ఇరవై టాపిక్స్ కరెంట్ అఫైర్స్లో మళ్ళీ సబ్ టాపిక్స్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. అది గుర్తుపెట్టుకోండి. ఒక రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన ప్రతి ఒక్క current topic current affairs topic అనేది మీకు రావాలి. వస్తేనే మనము ఈ కరెంట్ అఫైర్లో పది నుంచి పన్నెండు మార్కులు ఈజీగా పొందవచ్చు. ఆ దాని తర్వాత చూసుకున్నట్టయితే ఫేమస్ పర్సన్స్ మనకు ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఈ వార్తల్లో నిలిచిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ గురించి అడగడం జరుగుతుంది. సో నోబెల్ ప్రైజెస్ కానీ ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో వార్తల్లో అప్పుడప్పుడు వస్తుంటారు. సో వాళ్ళ గురించి అడుగుతూ ఉంటాడు కాబట్టి famous persons and awards awards గురించి కూడా ఖచ్చితంగా అడుగుతాడు. దీని నుంచి కూడా ఒక మూడు నుంచి నాలుగు మార్కులు ఖచ్చితంగా వస్తారు. ఈ టాపిక్స్ నేను చెప్పిన ఈ టాపిక్స్ మీరు ఈ టూ మంత్స్లో ఖచ్చితంగా మీరు ఇంకా ఇంతవరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే ఈ టాపిక్స్ అనేది కవర్ చేయండి. ఈ కవర్ చేసిన తర్వాత ఒకవేళ మీరు ఈ ప్రిపరేషన్ చేసిర్రు, ఈ టాపిక్స్ను రివిజన్ చేసి మాక్ టెస్ట్లు ఎగ్జామినేషన్ డేట్స్ మనకు రిలీజ్ కాగానే ఎవరైతే డైలీ మార్నింగ్ ఒక మాక్ టెస్ట్, ఈవినింగ్ ఒక మాక్ టెస్ట్ రాసినట్టయితే సో మీకు ఏ టాపిక్ మీద తక్కువ మార్కులు వస్తున్నాయి, ఏ టాపిక్ మీకు హార్డ్గా ఉంది అని చెప్పి మీకు అర్థమైపోతుంది. ఎగ్జామ్ ముందే మీరు ఒక రెండు మూడు ఎగ్జామినేషన్, ప్రొద్దున ఒక ఎగ్జామినేషన్, సా సాయంత్రం ఒక ఎగ్జామ్ రాసిరంటే సో టాపిక్స్ వైజ్గా మీరు రా మొత్తం వంద మార్కులకు పేపర్ రాస్తారు కాబట్టి మీకు దేంట్లో తక్కువ వస్తున్నాయి అనేది మీకు అర్థమైపోతుంది. అప్పుడు ఆ టాపిక్ని మీరు ఎక్కువ ఇంట్రెస్ట్ కొద్దీ ఆ వన్ మంత్ మీరు చదివినట్టయితే సో ఖచ్చితంగా మనము ఎన్టీపీసీ సిబిటి వన్ అయితే క్రాక్ చేయగలుగుతాము. సో గుర్తుపెట్టుకోండి యాస్పిరెంట్స్. సో దీని టాపిక్స్ వైజ్ మార్క్స్. సో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళే మన వీడియోస్ ఎక్కువ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తక్కువ మంది చూస్తున్నారు. కాబట్టి సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకైతే షేర్ చేయండి. RRB NTPC ఎగ్జామ్స్ ఏప్రిల్ మేలో ఖచ్చితంగా జరిగే అవకాశం ఉందని అనుకుంటున్నాం. సో అది ఆర్ఆర్బి ఎప్పుడు మనకు ఎగ్జామ్ డేట్స్ రిలీజ్ చేస్తుందో ఆర్ఆర్బి మనకు నోటిఫికేషన్ వైజ్గా మనకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తుంది కాబట్టి సో ఏప్రిల్ మేలో ఎన్టీపీసీ ఎగ్జామ్స్ ఉండే అవకాశం అయితే ఉంది. టూ మంత్స్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి ఈ అవకాశాన్ని, ఈ టైంని సద్వినియోగం చేసుకున్నట్టయితే RRB NTPC ఉద్యోగం ఎంత మనకు విలువైందో మీకు తెలిసే ఉంటుంది కాబట్టి so thank you friends, all the best.